జగనన్న ఏకంగా అంబేద్కర్ పేరు తీసేసి ఈయన వైఎస్ఆర్ పేరు పెట్టేసుకున్నాడు కదా. ఆయన గురించి నిన్న పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు దళితులుగా పుట్టడమే మా నేరమా అని చెప్పేసి ఆయన బాధపడుతూ రిజర్వ్ స్థానాల్లో కూడా రెడ్డిలదే పెద్ద పెత్తనం అని చెప్పి చెప్పడం అంటే మీరు చూడండి, రాయలసీమలో ఏ స్థితికి దిగజారిపోతున్నారో మీరు. రాయలసీమలో మిమ్మల్ని వెంట తగిలి టైం వచ్చేసింది, అందుకనే మీరు విశాఖపట్నం కావాలంటున్నారు. మీ రాయలసీమలో మీరు నిలబడలేక విశాఖపట్నం వస్తున్నారు మీరంతా. మిమ్మల్ని మళ్ళీ తిరిగి రాయలసీమలో పంపించి అదే ప్రజలతో చీకొట్టించే కార్యక్రమం జనసేన పార్టీ త్వరలో చేస్తుంది. ఎందుకంటే మీరు ఎవరైతే ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన పులివెందుల నియోజకవర్గంలో ఎన్నో గ్రామాలు ఆ యురేనియం కాలుష్యంతో ఇదైపోతే అది మాట్లాడి దాన్ని ఎలాగోలా సాల్వ్ చేయడం మానేసి ఈ రోజు వరకు ప్రజలను అనగదొక్కి పాలిస్తున్నారు మీరు. వాళ్ళు తిరగబడే పరిస్థితి వచ్చింది. నేను మీ ఎంఎస్ బాబు గారికి చెప్తున్నా, మాజీ ఎమ్మెల్యే గారికి, మీరే కాదు ఏ దళిత నియోజకవర్గంలో ఏ దళితుడికి కూడా లేదు. ఈ హోమ్ మినిస్టర్కి అధికారం లేదు. హోమ్ మినిస్టర్ ఒక్కరోజు అధికారం ఇవ్వమని చెప్పండి, ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. హోమ్ మినిస్టర్కి అధికారం లేదు, అక్కడ ఒక రెడ్డి గారు ఉంటారు, ప్రతి దగ్గర ఒక రెడ్డి గారే. ఈ రెడ్డి రాజ్యం నుంచి త్వరలో విముక్తి కలుగుతుంది ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి దానికి దళితులు అండగా నిలవాలని చెప్పి ముఖ్యంగా మీ ద్వారా నేను అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.